Just generate S E O వర్క్‌కి రిలేటెడ్‌గా ప్రాంప్ట్స్ జనరేట్ చేయమని. అసలు ఏం జనరేట్ చేస్తుందో ఒక ఐడియా లేదు. బట్ అదైతే మనకిస్తుంది చూడండి. ప్రాంప్ట్స్ అయితే కొన్ని అయితే జనరేట్ చేసిస్తుంది. ఇప్పుడు మనకి మన SEO రిలేటెడ్‌కి దానికి రిలేటెడ్ దేనికి దానికి సపరేట్‌గా ప్రాంప్ట్స్ జనరేట్ చేసి ఇచ్చింది. ఈ ప్రాంప్ట్స్‌ని మనం యూజ్ చేసుకొని మనం ఏఐ టూల్స్‌ని వాడాలి. ఏ టూల్‌కైనా ప్రాంప్టే important. Create a blog post outline targeting keyword అంటే మనం ఇక్కడ మనం ఏ కీవర్డ్ కావాలో ఆ కీవర్డ్ ఇక్కడ ఇవ్వాలి. To the rank on search engine with the focus on specific audience అంటే ఎవరికి మన స్టూడెంట్సా, బిజినెస్ ఓనర్సా, లేకపోతే ఎవరు కావాలో అక్కడ స్పెసిఫిక్ ఆడియన్స్ రిలేటెడ్ ప్రా బ్లాగ్ పోస్ట్‌కి టార్గెటింగ్ కీవర్డ్ ఇచ్చి మనము ఒక ఒక బ్లాగ్‌ని జనరేట్ చేసుకోవచ్చు. ఇన్ని రోజులు మనం ఏమి చివరి జనరే క్రియేట్ ఆర్టికల్ అని ఇచ్చి దానికి తగ్గట్టుగా ఒక టైటిల్ ఇచ్చి SEO రూల్స్‌ని ఫాలో అవ్వమని ఇచ్చాం. పర్టికులర్‌గా మనం ఏమి గైడెన్స్ అయితే ఇవ్వలేదు చాట్ జీపీటీకి. ఇప్పుడు ఏఐ వచ్చింది, మనకు జాబ్స్ అన్నీ మిస్ అవుతున్నాయి అని చెప్తా ఉంటారు కదా! బట్ ఏఐని ఎవరైతే యూజ్ చేయడం నేర్చుకుంటారో వాళ్ళకి జాబ్స్ వస్తాయి. ఏఐని యూజ్ చేయడం తెలియని వాళ్ళకి జాబ్స్ ఇక ముందు ఫ్యూచర్‌లో అయితే ఉండవు. చాలా చేంజెస్ అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా వస్తున్నాయి కాబట్టి ఏఐ టూల్స్ మీద కంపల్సరీగా నాలెడ్జ్ ఉండాలన్నమాట. ప్రతి ఫీల్డ్‌లోనూ ఏఐ అనేది ఎంటర్ అయింది కాబట్టి ఏఐని యూజ్ చేయడం తెలిసిన వాళ్ళని హైర్ చేసుకుంటారు. మోస్ట్ ఆఫ్ the priority వాళ్ళకే ఉంటది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా మనం జస్ట్ మనం write a meta description for a page about అని మనం టాపిక్ ఇచ్చి that optimized S E O encouraging the clicks. క్లిక్స్‌కి అంటే మన టా డిస్క్రిప్షన్ మెటా డిస్క్రిప్షన్ ఎలా ఉండాలంటే క్లిక్స్ వచ్చే విధంగా ఉండాలి. మనం జస్ట్ ఏంటంటే write a meta title and description అని ఇచ్చేసి జస్ట్ జనరేట్ చేసుకుంటాం. కానీ ఇక్కడ మనకి ఇంకా కొత్తగా యాడెడ్ అడ్వాంటేజ్ ఏమి ఇచ్చాడంటే ఎంకరేజింగ్ the clicks అని ఇచ్చాడు. అంటే ఎక్కువ క్లిక్స్ రావాలి కదా, అదే కదా మనం ఫైనల్ టార్గెట్, అట్లా ఇచ్చాడు అనమాట. Generate five blog titles for keywords అని మనం ఒక ఫైవ్ కీవర్డ్స్ ఇక్కడ ఇస్తే that engaging the optimized for search search ఎంగేజ్మెంట్కి వచ్చే విధంగా ఒక ఫ్లా ఫైవ్ బ్లాగ్ టైటిల్స్ని అదే జనరేట్ చేస్తుంది. మనం ఫైవ్ కావచ్చు, టెన్ ఇచ్చుకోవచ్చు, మనం ఇక్కడ ఎంతైనా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మన నెంబరు ఏ ఇక్కడ కీవర్డ్స్ అన్ని ఇచ్చుకుంటే ఆ కీవర్డ్స్కి రిలేటెడ్గా లేదా ఒకే కీవర్డ్ ఇచ్చి five types of titles generate చేయమని కూడా చేస్తుంది అనమాట. ఇట్లా మొత్తం ఈ ఇదంతా ఒక మనిషి ఒక ఫ్రెషర్ ఆలోచించాలంటే అది అవ్వదు, వాళ్ళకి తెలియదు అసలు ఏం చేయాలో కూడా తెలియదు. అదే ఈ టూల్ని యూజ్ చేసుకున్నారనుకుంటే ఫ్రెషర్స్ కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళు వర్క్ చేసినట్లు వర్క్ చేసుకోవచ్చు అనమాట.
ఇది మనకి ఏఐ టూల్స్ వల్ల అడ్వాంటేజ్. అదే ఒక ఫ్రెషర్ అనుకో, ఏఐ జనరేట్ చేస్తే నార్మల్‌గా ఫాలో అయిపోతాడు. ఏఐ ఏది ఇస్తే అది. అదే ఒక ఎక్స్‌పీరియన్స్ పర్సన్ వర్క్ చేసిన వాళ్ళకి ఒక ఐడియా ఐడియా ఉంటుంది. ఇది కరెక్టా? రాంగా అని. అంతవరకు అయితే జనరేట్ చేసి వర్క్ చేయడానికైతే ఉంటది కానీ, బట్ అది కరెక్టా? రాంగా అనేది జడ్జ్ చేయడం అనేది కొన్నిసార్లు ఫ్రెషర్స్‌కి కష్టం అవ్వచ్చు. బట్ వర్క్ అయితే చాలా ఫాస్ట్‌గా అయిపోతది. ఫైవ్ టైటిల్స్ నువ్వు జనరేట్ చేయాలంటే మనం గూగుల్‌లో సెర్చ్ చేసి కొత్త ఐడియా తెచ్చుకొని మళ్ళీ దాన్ని రీరైట్ చేసి ఇంత చేయాల్సి ఉంటది. బట్ ఇప్పుడేంటంటే జనరేట్ అనగానే జస్ట్ టూ మినిట్ టూ సెకండ్స్‌లో మీకు టైటిల్స్ అయితే మీ చేతిలో ఉంటాయి. అందులో మీకు నచ్చింది చూసుకోవచ్చు, నచ్చింది లే తీసేయొచ్చు. లేదు మనకు అవేవి నచ్చలేదంటే రీజనరేట్ అనొచ్చు. మళ్ళీ ఇంకా కొత్త టాపిక్స్, కొత్త కండిషన్స్ యాడ్ చేయొచ్చు ఈ ప్రాంప్ట్‌లో. అట్లా మనము దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళడమే. తర్వాత మనకి ప్రాంప్ట్ రాయడం రాకపోతే ప్రాంప్ట్స్ కూడా చాట్ జీపీటీ ఇస్తదనమాట. లిస్ట్ ఆప్టిమల్ ఎఫ్ఏక్యూస్, ఎఫ్ఏక్యూస్ కావాలన్నా కూడా బ్లాగ్ పోస్ట్‌కి వీటికి సంబంధించిన మొత్తం ఇది ఇస్తుంది. తర్వాత కీవర్డ్ రీసెర్చ్‌కి సంబంధించిన ప్రాంప్ట్స్ ఇచ్చింది. లాంగ్ టైల్ కీవర్డ్స్ రిలేటెడ్, మనం ఏ టాపిక్‌కి రిలేటెడ్‌గా లాంగ్ టైల్ కీవర్డ్స్ కావాలో అవి ఐడియాస్ ఇస్తుంది. అంటే with search high intent low competition. ఇన్ని రోజులు మనం ఏం చేసాము, గూగుల్లోకి వెళ్ళేసి గూగుల్ కీవర్డ్ ప్లానర్‌లో ఒకటి ఇచ్చేసి అది అందులో జనరేట్ చేస్తే అవన్నీ చూసుకొని అందులో అంతా చేసుకున్నాం. కానీ ఇక్కడ ఏముందంటే డైరెక్ట్‌గా ఇచ్చేస్తే ఆ కీవర్డ్స్ అనేవి వచ్చేస్తాయి వన్ వన్ మినిట్‌లో. బట్ అవి ఏంటంటే ఎంతవరకు కన్ఫర్మ్ అనేది మనం చెక్ చేసుకోవాలి ఫస్ట్. అయితే ఇస్తానైతే ఇస్తది. మరి మిషన్ కాబట్టి అది కరెక్ట్‌గా ఉందా లేదా కొన్నిసార్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది కూడా గ్యారంటీ చెప్పలేం. ఆల్మోస్ట్ కరెక్ట్‌గానే ఉంటాయి కానీ కొంచెం సమ్‌టైమ్స్ మేబీ ఛాన్స్ ఉంది కాబట్టి అవి చెక్ చేసుకోవాలి ఉందా లేదా అనేసి. ఎంత ఉంది, యూజ్ అవుతుందా లేదా అనేసి. ఈ ఒక్క ప్రాంప్ట్ ద్వారా మనం కీవర్డ్స్‌ని జనరేట్ చేసుకోవచ్చు. Identify the related keywords from main keyword with the suitable blog content targeting audience. Main కీవర్డ్స్‌కి secondary, tertiary కీవర్డ్స్‌ని, related కీవర్డ్స్‌ని కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. అట్లా వాడన్నిటికీ ప్రాంప్ట్స్ ఇచ్చాడు. సజెస్ట్ లోకల్ బేస్డ్ కీవర్డ్స్‌కి like popular search queries. Search queries అనేది ఇప్పుడు సెర్చ్ ఇంటెంట్ బేస్ మీద ఆహ్, టాపిక్స్ అనేవి వెళ్తున్నాయి కాబట్టి కంటెంట్ అంతా దాని మీద జనరేట్ చేయాలి కాబట్టి ఈ ప్రాంప్ట్ అనేది మనకి యూజ్ అవుతది. What is what are popular search queries related topics. ఈ రిలేటెడ్ మన టాపిక్ ఇక్కడ ఇచ్చి సెర్చ్ క్వెరీ ఏముంది, పీపుల్స్ ఆ టాపిక్ గురించి ఎలా సెర్చ్ చేస్తున్నారు. దీనికి ఒక టూల్ అయితే ఉంది. ఆ టూల్ అయితే పెయిడ్ టూల్, ఫ్రీగా అయితే వర్క్ అవ్వదు. ఆ టూల్‌ని గనక మనం తీసుకుంటే అక్కడ చూపించేవాడనమాట. ఆ టూల్‌లో సెర్చ్ క్వెరీస్ ఎలా ఉన్నాయి, పీపుల్స్ ఎలా సెర్చ్ చేస్తున్నారు, దాని బేస్ మీద మనం కంటెంట్ రాసుకోవడానికి ఉండేది. బట్ అది కూడా ఇప్పుడు చాట్ జీపీటీలో వచ్చేస్తుంది. ఆ టూల్‌లో మనం కొనుక్కునే పని లేకుండా ఇక్కడే జనరేట్ చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ వచ్చేస్తాయి. ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్ చాలా వరకు వర్క్ చేయొచ్చనమాట టూల్స్ కొనే పని లేకుండా.
అలాగే సజెస్ట్ ఇక్కడ వచ్చేసి website website optimization, suggest way to optimize e commerce product page for the keywords. కీవర్డ్స్కి ఎలా మనం ప్రోడక్ట్ని ఆప్టిమైజ్ చేయాలో మనకు సజెషన్స్ ఇస్తుంది. Generate S E O friendly U R L for the page about topic అంటే యూఆర్ఎల్ కూడా జనరేట్ చేసేస్తుంది. బట్ కానీ ఆ యూఆర్ఎల్ మనం పేస్ట్ చేసుకోవాలి. టాపిక్స్ ఇచ్చి దీనికి SEO ఫ్రెండ్లీ యూఆర్ఎల్ జనరేట్ చేసి బట్టి యూఆర్ఎల్ కూడా జనరేట్ చేసేస్తుంది అనమాట. Create schema markup suggestions blog పోస్ట్కి స్కీమాస్ అవి జనరేట్ చేసేస్తుంది. What element should be included landing page optimization keywords, landing page design చేసుకోవడానికి కూడా మొత్తం ఇస్తుంది. ఈ ఇవన్నీ ఇక్కడ మనం ఇవన్నీ టెక్నికల్గా వర్క్ చేసే వాళ్ళకి ఇవన్నీ సెట్ అవుతాయి అనమాట. తర్వాత లింక్ బిల్డింగ్ స్ట్రాటజీ ఏంటంటే ఆఫ్ పేజ్ యాక్టివిటీస్ ఇప్పుడు మనం చేస్తాం కదా. List potential guest blogging topics related keyword and pinks the specific type of websites. And ఇక్కడ మనం ఇక్కడ ఇచ్చేస్తే ఏమిస్తాం, list the potential guest blogging website. మనం గెస్ట్ బ్లాగింగ్ వెబ్సైట్స్ గూగుల్లో సెర్చ్ చేయాలంటే ఏం చేస్తాం, మనం టాపిక్ ఇచ్చి ఆ topic related guest posting sites అని సెర్చ్ చేసి దాంట్లో నుంచి సెర్చ్ చేసుకుని వెతికి తీసుకుంటాం. కానీ ఇప్పుడు అది ఎంత ఏం లేకుండా ఇప్పుడు మనం గెస్ట్ బ్లాగింగ్ సైట్స్ కావాలి. ఈ యొక్క ప్రాంప్ట్ ఇచ్చేసి కీవర్డ్ దేనికి రిలేటెడ్గా డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్కి రిలేటెడ్గా digital marketing training to pitch the specific type of website. ఎలాంటి వెబ్సైట్స్ కావాలి, కంటెంట్ కంటెంట్ ఇన్ఫర్మేషనల్ పోస్ట్ చేసే కంటెంట్స్, టెక్ బ్లాగ్స్ ఏం కావాలో మనం ఇట్లా పెడతాం. టైప్ ఆఫ్ వెబ్సైట్స్ అంటే టెక్ వెబ్సైట్స్, టెక్ బ్లాగింగ్స్ ఇట్లా మనం ఇక్కడ ఇచ్చేసే చేస్తే లిస్ట్ ఇచ్చేస్తాడు. కాకపోతే అన్నీ రావు, కొన్నే వస్తాయి. ఏవైతే పాపులర్ ఉన్నాయో అవే చూపిస్తాడు. తర్వాత suggest outreach email templates. Email template ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఈమెయిల్స్ చేసే వాళ్ళ టాపిక్, కంటెంట్ స్ట్రెంత్ని బట్టి ఇవి కూడా చేసుకోవచ్చు. Identify the opportunity to internal linking in a website focused on which industry service. ఇది కూడా మనం ఇంటర్నల్ లింకింగ్స్ దేనికి ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి, the identify the opportunities in internal linking. వెబ్సైట్లో మనం ఇంటర్నల్ లింకింగ్ ఎలా ఉంది ఇవన్నీ కూడా ఈ ఈ ప్రాంప్ట్ ఇస్తే మనకు వస్తుంది అనమాట. What are the some effective anchor text to use the backlink targeting keywords. మనం యాంకర్ టెక్స్ట్ బ్యాక్లింక్కి యాంకర్ టెక్స్ట్ ఏమి ఇచ్చి బ్యాక్లింక్ చేయొచ్చు, టార్గెటింగ్ బ్యాక్లింక్ అనేది ఏ ఒక కీవర్డ్ ఇస్తే ఆ కీవర్డ్కి ఏ కీవర్డ్ నుంచి యాంకర్ టెక్స్ట్ చేయొచ్చు ఐడియాస్ కూడా ఇస్తుంది అనమాట. ఇక్కడ రిపోర్టింగ్ చేయడానికి create a template for S E O audit report for a website focused on industry topic అంటే ఇది ఆడిట్ రిపోర్ట్ కూడా ఇదే ఇచ్చేస్తుంది ఎస్ఈ ఈ యొక్క చాట్ జీపీటీ అనమాట. కాకపోతే ఇంత చిన్న దాని వల్ల మొత్తం అయితే రాదు, బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. బట్ మనం ప్రతి దానికి మనం ప్రాంప్ట్ అయితే నీట్గా అన్ని మెన్షన్ చేసినప్పుడే మొత్తం అంతా వస్తుంది అనమాట. మాన్యువల్గా చేసే కన్నా ఇది చేయడం చాలా ఈజీ. కాకపోతే ఈ కొన్నిసార్లు మిస్ అవుతాయి. ఆల్రెడీ నేను చెక్ చేశాను, కొన్నిసార్లు రాలేదు, కొన్ని కొన్ని టాపిక్స్ అయితే మిస్ అయినాయి. బట్ ఇంకా మనం ఎఫెక్టివ్గా రాయాలి. ఇది వచ్చి జస్ట్ బేసిక్ ప్రాంప్ట్సే కాబట్టి జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషనే వస్తుంది మనకి.
ఇంకా ఈ ప్రాంప్ట్‌లో కూడా జస్ట్ కొన్ని అయితే మళ్ళీ ఒక ఒక ఆర్టికల్ రాసినట్టే రాస్తది. కొన్ని కొన్ని మనకి కావాలి అంటే అంత పెద్ద ప్రాంప్ట్స్ కూడా ఉంటాయి. ఇవి simple prompts. Which metrics uh, should I track to measure the success of S E O efforts? మన SEO సక్సెస్‌కి ఏ ఏ మెజర్‌మెంట్ బేస్ చేసుకొని మన SEO సక్సెస్‌ని మనం ఫ- తెలుసుకుంటామో, ఏ బిజినెస్ ఏ బిజినెస్‌కి ఏ మెట్రిక్స్ యూజ్ చేస్తాం అనే దానికి ఈ ప్రాంప్ట్‌ని యూజ్ చేస్తే అది మనకి రిజల్ట్ అనేది చూపిస్తుంది. Suggest tool tracking, keyword tracking, rank tracking, ఈ టూల్స్ సజెస్ట్ చేస్తుంది. ఇట్లా ప్రతి దానికి లోకల్ SEO కి కొన్ని ఇస్తుంది. Suggested local based keywords, write optimized Google My Business description, type of business, location ఇస్తే దానికి తగ్గట్టుగా డిస్క్రిప్షన్ రాసిస్తుంది. What what are the top creation sites, ఇవన్నీ మొత్తము ఇట్లా సింపుల్గా ఇది సింపుల్ అనమాట. ఇవన్నీ ట్రై చేయొచ్చు ఒకసారి. కాంపిటేటర్ అనాలిసిస్కి మన వెబ్సైట్ ఇచ్చేస్తే ఏమొస్తాయి అన్నీ. What are the top ranking pages, వెబ్సైట్లో ఏమేమి టాప్ ర్యాంకింగ్ పేజెస్ ఉన్నాయో చూసుకోవచ్చు. కంటెంట్ ఐడియాస్ చూసుకోవచ్చు. ఇట్లా ఎవ్రీథింగ్ మనకు చాట్ జీపీటీ అంటే ఇవన్నీ కూడా టూల్స్లోకి వెళ్ళకుండా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఈ చాట్ జీపీటీ నుంచే వచ్చేస్తుంది. ఓకే, ఈ చాట్ జీపీటీని నేర్చుకొని మనం ఎన్ని వర్క్స్ చేయొచ్చో చూడండి ఒకసారి. లైక్ ఇమేజెస్ చేసుకోవచ్చు, వీడియోస్ చేసుకోవచ్చు, వెబ్సైట్స్ చేసుకోవచ్చు. బట్ ఆల్రెడీ అన్ని ఇవన్నీ టూల్స్ ప్రీవియస్ అన్ని టూల్స్ వాడినవి వితౌట్ టూల్స్ ఒక కమాండ్ తోటి ఒక ప్రాంప్ట్ తోటి మనకి రిజల్ట్ అనేది తీసుకొస్తుంది. బట్ ఇవన్నీ బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తాయి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇంకా పెద్ద ప్రాంప్ట్లో అయితే జనరేట్ చేసుకోవాలి. ఆ ప్రాంప్ట్కి జనరేట్ చేసుకోవడానికి ఏమేమి టాపిక్స్ ఇంక్లూడ్ చేయాలనేది మనకు తెలియాలి. ఇప్పుడు ఒకటి చూద్దాము. ఆడిట్ ఉంది కదా, ఆడిట్ చూద్దాం అది ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు ఇది వచ్చింది కదా, ఇది analyze the S E O strategies of competitor website and suggest improvements for your website అని వచ్చింది కదా. ఈ ప్రాంప్ట్ ఇద్దాం మనము. ఈ ప్రాంప్ట్ ఇచ్చేసి కాంపిటేటర్ వెబ్సైట్ అంటే ఓడిఎంటీ తీసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇంకా ఉన్నారనుకోండి, వీళ్ళు ఏం ఫాలో అవుతున్నారో తెలుసుకుందాం. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇంకా పాపులర్ వెబ్సైట్స్ కూడా చాలా ఉన్నాయి. వీళ్ళు SEO స్ట్రాటజీస్ ఏం చేస్తున్నారో చూద్దాం.
ఇక్కడ మన వెబ్‌సైట్ ఇది. ఇదివరకు ఇదంతా చేయడానికి ఎంత టైం పట్టేదో. ఆహ్, వేరే కాంపిటీటర్ అనాలిసిస్ తీసుకొని కొన్ని టూల్స్ వాడి ఇవన్నీ చేసి చేసి చాలా టైం పట్టేది రిపోర్ట్ తిప్పడానికి. ఇప్పుడు పది నిమిషాల్లో మనం మొత్తం రిపోర్ట్స్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. దాన్నే రిపోర్ట్ చేసి ఫార్మాట్ ఇవ్వమన్నా కూడా ఇచ్చేస్తదనమాట. హ్మ్. వాళ్ళు ఏమేం ఫ ఫాలో అవుతున్నారో ఇచ్చాడు. O D M T provide the comprehensive content in digital marketing topics including detailed course syllabus ఇయన్నీ ఫ్రీ ట్యుటోరియల్స్ ఇస్తున్నాడు. ఇది మొత్తం వాడు ఏమేమి ఇస్తున్నాడో అయన్నీ ఇచ్చాడు. ఇవన్నీ మనం చదువుకొని ఈ టాపిక్ మొత్తం మన వెబ్‌సైట్‌లో ఉందో లేదో చెక్ చేసుకొని మనం ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవచ్చనమాట. యూజర్ ఎంగేజ్‌మెంట్ ఎక్కువ YouTube, YouTube to share S E O analysis tutorials ఇవన్నీ మొత్తం ఇచ్చాడు. Sri digital might not explore similar target to boost your engagement. మనం కూడా అలా పెట్టమని చెప్పి ఇక్కడ మనకి ఇచ్చాడు. ఇక్కడ కూడా ఇచ్చేసాడు చూడు. O D M T ఆహ్, emphasize off page S E O techniques and backlinks analysis అని ఇచ్చాడు. Digital marketing can benefit from acquiring high quality backlinks from re- uh, reputed sites which can be enhance domain authority and uh, search ranking. హ్మ్. ఇవన్నీ ఇంకా మనకది అంటే మనం రీసెంట్‌గా పెట్టింది. వీళ్ళు ఎప్పుడో త్రీ, ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టింది కాబట్టి వీళ్ళకి మనకు చాలా డిఫరెన్స్ ఉంటది. మనం దాని మీద కాకుండా ఇది మనం పెద్దగా వర్క్ కూడా చేయట్లేదు. కాకపోతే ఇక్కడ బ్యాక్ లింక్స్ సంబంధించి ఎన్ని బ్యాక్ లింక్స్ వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి ఇవి కూడా చాలా వరకు వస్తది. మనం ఏమేమి ఇంప్రూవ్ చేయాలో ఇవి మొత్తం ఇచ్చాడనమాట. ఇవి బేస్ చేసుకొని మనం డైరెక్ట్‌గా ఇంప్రూవ్ చేయొచ్చు. ఇప్పుడు మీకు సైట్‌లు ఇప్పుడు రెండు సైట్‌లు పక్క పక్కన పెట్టుకొని వీళ్ళు కంటెంట్ ఏమి ఇచ్చారు ఇది మొత్తం చదివి మన సైట్ ఓపెన్ చేసుకొని అది మొత్తం చదివి ఇక్కడ ఏముంది మనకు అక్కడ ఏం లేదు. మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి ఇవన్నీ మనము చేయాల్సొచ్చేది. బట్ ఇప్పుడు అంత అవసరం లేకుండా ఒక రెండు నిమిషాలు మొత్తం వాడు అనాలిసిస్ చేసి ఇచ్చేస్తున్నాడంటే ఇంక దీని నుంచి మనం ఇంప్లిమెంట్ చేసుకోవడం ఈజీ అనమాట. ఏమేం చేయాలి? ఏమేం చేయకూడదు. అట్లనే ఇంకా వెబ్‌సైట్స్ డిజిటల్ మార్కెటింగ్ వెబ్‌సైట్ ఏదన్నా చూసుకొని డిజిటల్ మార్కెటింగ్.
అండ్ తెలుగు చూద్దాం. ఈ డిజిటల్ బడి అనేది ఒకటి వచ్చింది తెలుగులో. వీళ్ళు కూడా ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్ ఇస్తున్నారు. కేఎస్ డిజిటల్ మార్కెటింగ్స్ ఇది ఒకటి వచ్చింది. ఇవి చూద్దాం వీటికి. ఇది వచ్చింది కదా, దీనికి మళ్ళీ ఇంకొక ప్రాంప్ట్ ఏదన్నా చూసి చెక్ చేద్దాం ఎట్లా వస్తుంది అనేది. Suggest content idea of performance competitor. ఇప్పుడు కాంపిటేటర్ని ఇలా తీసుకొని ఇప్పుడు వీళ్ళ కంటెంట్ని తీసుకొని కంటెంట్ ఐడియాస్ తీసుకొని మనకు సజెస్ట్ చేస్తుంది మనం ఏమేమి యూజ్ చేయాలనేది. ఇక్కడ చూడు మొత్తం దానికి సంబంధించిన డేటా అంతా ఇచ్చేస్తుంది. ఇది మొత్తం మనం చదువుకొని తెలుసుకొని దాని నుంచి మనం ఇంప్లిమెంట్ చేయాలి.
హ్మ్. ఎక్కడెక్కడ వాళ్ళు కొలాబరేట్ అయ్యారు. ఈ మొత్తం organic search rank, digital marketing online training, consider implement the following content strategies. ఎక్కడెక్కడ మనం కంటెంట్ స్ట్రాటజీస్‌ని అప్లై చేయొచ్చు ఇక్కడ. ఈ ఈ కీవర్డ్‌కి వాళ్ళు ఎలా చేశారో మనకు అది చెప్తుంది. హై క్వాలిటీ కంటెంట్ జనరేట్ చేయటము, leverage leverage the deserve the content forums, forums, infographics, videos, పాడ్‌కాస్ట్‌లు పెట్టొచ్చు. ఇట్లా వీళ్ళు చేసినవన్నీ మనకి ఇక్కడ చూపిస్తున్నారు. Search optimize the search engine, ah, showcase success stories, test testimonials, ah, offer free resources ఇట్లా ఇవన్నీ మొత్తం అయితే ఐడియాస్ అయితే ఇస్తది. ఇట్లా ప్రతిదీ మనం చెక్ చేసుకోవడము, దాని నుంచి మనం నే నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడం. ఇది మనకి ఇప్పుడు ఈజియెస్ట్ ప్రాసెస్. ఈ డిజిటల్ మార్కెటింగ్ ఈ ఈ టూల్స్ కనుక మనకు ఐడియా లేకపోతే దీనికి చాలా కష్టపడాలి. ఈ వర్క్ అంతా చేయాలి. దీనికి ఎక్స్‌పీరియన్స్ రావాలంటే at least two to three years అన్న వర్క్ చేసిన వాళ్ళకి కొంచెం ఎక్స్‌పీరియన్స్ వస్తది వీటన్నిటి మీద చేయడానికి. హ్మ్. బట్ ఇప్పుడేంటంటే ఒక ఫ్రెషర్‌గా కూడా అనలైజ్ చేసుకొని దీని మీద వర్క్ చేసుకోవచ్చు. అంత ఈజీ అయిపోయిందనమాట. వర్క్ అనేది చాలా సింప్లిఫికేషన్ అయిపోయింది దీని నుంచి. ఇట్లా చేయొచ్చు. మళ్ళీ ఇది కాకుండా ఇంకా కొన్ని టూల్స్ ఉన్నాయి. అవి చూపిస్తాను. వాటి మీద కూడా ఎలా వర్క్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం.